ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు నిత్యమైన వాత్సల్యముతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ప్రేమించున్నాడు. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, మహోద్రేకము కలిగిన నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఆయన నిత్యమైన కృపతో మనపై కనికరము చూపుచు, ఆయన దయను మనకు కనపరచుచు దేవుడు మన పట్ల కృప కలిగి ఉన్నాడు. ప్రియులారా, మనము పశ్చాత్తాపపడినప్పుడు ఆయన వచ్చి మనలను కౌగిలించుకొని మనలను మరలా తన రొమ్మున ఆనించుకొని మోసుకు వెళ్తాడు. మనము క్షమాపణ కోరినప్పుడు ఆయన తన రక్తముతో మనలను కడిగి శుభ్రపరుస్తాడు. అప్పుడు మనలను ఆయన స్వరూపంలోనికి మారుస్తాడు. ప్రియులారా, మనపై ఏ దోషారోపణను ఏ వ్యక్తి కనుగొనలేడు. ఆయన వాత్సల్యము కొరకై దేవునికి కృతజ్ఞతలు. ప్రియులారా, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ప్రతి ఉదయం ఆయన కృప మనలను మార్చడానికి మరియు మనలను తన రొమ్మున ఆనించుకొనుటకు నూతనముగా పుట్టుచున్నది. అందుకే నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు అని ఆయన సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల నూతనమైన వాత్సల్యము చూపించడానికి మరియు మిమ్మల్ని తన స్వరూపంగా మార్చడానికి దేవుడు ప్రతి ఉదయం మీ కొరకు సిద్ధముగా వేచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుడు నాపై కోపముగా ఉన్నాడు అని ఎప్పుడూ చెప్పకండి. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చున్నది: తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడనైన నీతో సముడైన దేవుడున్నాడా అని కనికరము చూపుటయందు సంతోషించువాడు గనక నిరంతరము కోపముంచడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన కనికరము చూపుటయందు సంతోషించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు చింతించకండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన కోపము నిమిషమాత్రమే ఉంటుంది, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలిచి ఉంటుంది. ఆయన అనుగ్రహం మనల్ని ఎక్కువ కాలం జీవించేలా చేస్తుంది. ప్రియులారా, అది దేవుని అనుగ్రహం. కారణం, యేసు ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. నిరంతరం ఆయన మీ పట్ల కోపముంచడు. ఆయన దయ ఈరోజు కూడా మీకు నూతనముగా ఉన్నది. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మీరు ఆయన వైపు తిరగండి. ఆయన మీకు జీవితాంతము ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. మీరు చావకుండా సులువుగా ఉంటూ దేవుని క్రియలను శాశ్వతంగా విచారించడానికి జీవిస్తారు. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రత్యేకమైన వారు కాబట్టి మీ దేవుడు ఎంత ప్రత్యేకమైన వాడని ఈ లోకానికి మీరు ప్రకటించాలి. ప్రియులారా, మీరు జీవితంలో మీ ఉద్దేశాన్ని ఈలాగున నెరవేరుస్తారు కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఇటువంటి ఉన్నతమైన ఆశీర్వాదములను పొందుకొనండి. ప్రియులారా, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆయన పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలెనో అదెరుగక బయలువెళ్ళెను. ప్రియులారా, అబ్రహాము విశ్వాసయాత్రలో ప్రాముఖ్యమైన రెండు అంశాలలో విశ్వాసం ఒకటైతే విధేయత మరొకటి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఒక్కసారి మాట్లాడితేనే అబ్రహాము విధేయుడయ్యాడు. ఒక్కసారి చెప్పిన దూత వర్తమానమునకు గొల్లలు విధేయులయ్యారు. మన జీవితాలను ఒకసారి పరిశీలన చేసుకోగలిగితే సంవత్సరాల తరబడి దేవుడు తన వాక్కు ద్వారా ఆయన సేవకుల ద్వారా మీతో మాట్లాడుతూనే ఉన్నాడు. ప్రియులారా, ఆయన మాటలు విని విశ్వసించి విధేయులమైన అనుభవం మనకున్నదా?
ఉంటే మనము ధన్యులమే, లేకుంటే అబ్రహాము జీవితము ద్వారా అట్టి అనుభవంలోనికి ప్రవేశించగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాముతో దేవుడు చెప్పిన మాటలు చాలా కఠినముగా ఉన్నాయి. దేశాన్ని, తండ్రి ఇంటిని, బంధువులను విడిచిపెట్టాలి. అందరినీ విడిచిపెట్టేస్తే ఇక అబ్రహాముకంటూ ఎవరున్నారు? ఎవరు ఉండకూడదనే, ఎవరు లేనప్పుడే సంపూర్ణముగా దేవునిపై ఆధారపడగలము. కానీ ఒక్క విషయం, అత్యంత నాగరికత, సకల సౌఖ్యాలు కలిగిన పట్టణమును విడిచి అడ్రస్ లేని ప్రయాణాన్ని సాగించడానికి ఏ వ్యక్తి అయినా సాహసించగలడా? తన భార్య అయిన శారా ఎన్ని ప్రశ్నలు అడిగి ఉంటుందో కదా. తన తండ్రి సహోదరులు ఎన్నెన్ని ప్రశ్నలు అడిగి ఉంటారు. దేవుని మాటకు లోబడి ప్రయాణము చేస్తుంటే ఊరు ప్రజలంతా అడిగి ఉంటారు, అబ్రహాము ఎక్కడికి వెళ్తున్నావు? ఏమని చెప్పగలడు? ఎక్కడికి వెళ్తున్నాడో అతనికి తెలిస్తే కదా చెప్పడానికి. ప్రియులారా, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశమునకు బయలువెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరగక బయలు వెళ్ళెను. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము విశ్వాసయాత్ర అవమానములతోనే ఆరంభమైంది, కష్టాలతోనే కొనసాగింది. అంతము మాత్రం చెప్పలేనంత ఆశీర్వాదకరముగా ముగిసింది. విశ్వాసం అతనిని క్రియలతో కూడిన కార్యసిద్ధి కలుగజేసెనని, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించాడు. కాబట్టి దేవుని చిత్తానికి లోబడదాం. ఆయన మాటను విశ్వసించి విధేయతను చూపి ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను అనుభవిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినములన్నీ మీ కృపలో మమ్మలను సురక్షితముగా భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులను తెలియజేయుచున్నాం. దేవా, నీ కృప సింహాసనము యొద్దకు మేము వచ్చుచున్నాం. మేము నిన్ను స్తుతించుచున్నాం. అయ్యా, క్షణమాత్రము మమ్మను విడిచిపెట్టవద్దని వేడుకొనుచున్నాం. దేవా, నీ గొప్ప వాత్సల్యముతో నీ యొద్దకు చేర్చుకున్నందుకై నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, మా జీవితంలో కలిగే ప్రతి శ్రమలోనూ మా కోర్పును సహనమును దయచేయము. ప్రభువా, నీ గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము మేము శోధనలను ఎదుర్కొనుచున్నప్పుడు మాకు కావలసిన ధైర్యము మరియు కృపను, శక్తిని అనుగ్రహించి మమ్మను బలపరచుము. దేవా, మా మీద నీ కోపము నిమిషమాత్రం ఉండునట్లుగాను మరియు నీ దయ ఆయుష్కాలమంతయు నిలిచినట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ రక్తము ద్వారా మమ్మల్ని కడిగి సువర్ణము వలె నీ రూపములోనికి మమ్మల్ని మార్చుము. దేవా, మా శ్రమలలో కూడా మేము నీ మీద నమ్మకాన్ని విడిచిపెట్టకుండా ధైర్యముగా ముందుకు కొనసాగునట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్నారో ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేసి వారి ప్రియుల మధ్యకు క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లోటును తీసివేసి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.